పాము పుట్టలో వేలు పెడితే ఎలా ఉంటుంది? అలా ఉంటుంది ఎమ్మెల్యే చింతమనేని వ్యవహారం. రాష్ట్రంలో వివాదాల్లో ఎక్కువగా చిక్కుకున్న నేతలు ఎవరన్నా ఉన్నారా అంటే ముందుగా వినిపించేది చింతమనేని పేరే. దూకుడుకు కేరాఫ్ అడ్రస్గా ఉంటారు చింతమనేని. అందుకే విప్ కూడా దక్కింది అంటారు తెలుగు నేతలు. ఇక తాజాగా ఓ వార్త హల్చల్ చేస్తోంది. ప్రతిపక్ష నేత జగన్ అసెంబ్లీలో మాట్లాడుతున్న సమయంలో చింతమనేని చాలాసార్లు జగన్ని ఉద్దేశించి ఆర్థిక ఉగ్రవాది, ఫ్యాక్షనిస్ట్ అని పలు రకాలుగా నిందలు వేశారు. మంత్రివర్గ విస్తరణకు టైం దగ్గర పడడంతో కాస్త విమర్శలు స్పీడ్ పెంచారు నేతలు. రెండు రోజుల క్రితం అసెంబ్లీలో జగన్ని దూషించిన చింతమనేని ఒరేయ్ నా డాష్ డాష్ కూర్చోరా అని సంబోధించారు. దీంతో అసెంబ్లీ మొత్తం నివ్వెరపోయింది. జగన్ కూడా సైలెంట్గా ఉండిపోయారు. కానీ వైసీపీ నేతలు కాస్త ఆగ్రహంతో చింతమనేని పలికిన మాటలు వెనక్కి తీసుకోవాలని అన్నారు. ఇక అసెంబ్లీ వాయిదా తర్వాత చింతమనేని టీడీపీ నేతలతో మాట్లాడుతున్న సమయంలో జగన్ అటువైపుగా వెళుతూ చింతమనేనిని పిలిచారట. జగన్ తనని పిలవడంతో చాలామంది చింతమనేని జగన్ మధ్య వాగ్వాదం జరుగుతుందేమో అని ఆశ్చర్యంలో ఉండిపోయారట. కానీ చివరకు జగన్ మూడు నిమిషాలు మాట్లాడి చింతమనేనిని వెళ్లమన్నారట. చింతమనేని కాస్త టెన్షన్తో బయటకొచ్చారట. దెందులూరులో నీ వ్యవహార శైలి మొత్తం నాకు తెలుసు. నాకు వైసీపీ క్యాడర్ అక్కడ ఉంది. మీ గురువుగారు కటారు రామచంద్రరావు వైసీపీ నేత. ఆ విషయం గుర్తుంచుకో. వనజాక్షి వ్యవహారం, ఇసుక దందాలు, పోలీస్ కానిస్టేబుల్ని కొట్టడం, వైసీపీకి చెందిన కళాశాల లెక్చరర్ని పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లి ఏం కోటింగ్ ఇచ్చావో అంతా నాకు తెలుసు. అందరిలా నేను కాదు, కొద్దిగా జాగ్రత్తగా ఎవరితో ఎలా మాట్లాడాలో తెలుసుకో. మనం ప్రజాప్రతినిధులం అని జగన్ చింతమనేనితో అన్నారట. ఈ విషయం సోషల్ మీడియాలో తీవ్రంగా వైరల్ అవుతోంది. కానీ జగన్ ఇలా ఎవరితో మాట్లాడరని చాలా మంది అంటున్నారు. మరి ఇది ఎంతవరకు వాస్తవమో తెలియదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.